ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శుక్రవారం అనంతపూర్ RF road Shri Lakshmi Venkateswara దేవాలయం నందు గోవింద మాల ధారణ భక్త బృందం వారిచే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా ప్రతి ఒక్కరూ కుటుంబీకులతో సహా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. తదుపరి తీర్థప్రసాదాలు వినియోగధారణ జరిగినది. ఇది ప్రప్రథమంగా అన్ని దేవాలయాల్లో ఇలా ఏదో ఒక కార్యక్రమం చేస్తూ మన హిందూ దేవాలయాల హిందూ సాంప్రదాయ కార్యక్రమాలు సాంప్రదాయ దుస్తులతో మనం నిత్యము జరపాలని కోరుకుంటున్నాం. మనది EVR Devotional Channel. Please subscribe, like, share me. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపదమొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద.
అదివో అదిగో అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. 10,000 శేషుల పడగల మయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము, శ్రీ హరివాసము, శ్రీ హరివాసము. అది వెంకటాచల మహిలో నతము. అదివో బ్రహ్మాదుల కపురూపము. అదిగో నిత్య నివాస మహిళ మునులకు. వెంకటరమణ సంకటహరణ, వెంకటరమణ సంకటహరణ గోవిందా. అదివో నిత్య నివాస మహిళ మునులకు. అది చూడుడు అది మృక్కుడు ఆనందమయము. అది చూడుడది మృక్కుడానందమయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము, శ్రీ హరివాసము, శ్రీ హరివాసము. చెంగట నలడివో శేషాచలము నిగినున్న దేవతల నిజవాసము.
ముంగిట నల్లడివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహుముఖమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, శ్రీహరివాసము, శ్రీహరివాసము. వెంకటేశానము శ్రీనివాసనము, వెంకటేశానము శ్రీనివాసనము. అదివో అదివో.
కూర్చోండి, కూర్చోండి. చేతులు పైకి, చేతులు పైకెత్తండి.
అయ్యా, లేమని చెప్పలేదు, కూర్చోండి అక్కడ. గోవిందనామం చెప్పని చెప్పినారు. ఆ గోవిందం సరిగ్గా చెప్పేకి రాలే అంతే. దయచేసి కూర్చోండి అందరూ. గోవింద నామస్మరణ చేయండి సార్, అక్కడి. జై శ్రీరామ గోవింద.
గోవింద.
ఇందిరా గోవింద.
కానీ. అడిగి పో, అడిగి పో.
పుష్పవాన్ విరావాన్ పశుమాన్ భవతి. చంద్రమావాన్ పుష్పవాన్ విరావాన్ పశుమాన్ భవతి. పుష్పమాలికాన్ భావయేత్.